Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లాలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు అంగన్వాడీ ఉద్యోగుల ధర్నా. Anganwadi Teachers and Helpers Union C I T U రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పిలుపునియడం జరిగింది. ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నా చేయాలని, దాంట్లో భాగంగా మేము ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మా డిమాండ్స్ ఏంటంటే, జియో నంబర్ పదిని రద్దు చేసి రిటైర్మెంట్ బెనిఫిట్ని టీచర్కి రెండు లక్షలు, ఆయాకు లక్ష, వీటిని వెంటనే అమలు చేయాలని, బిఏపిఎస్ఐ అలాగే ఇన్సూరెన్స్లు ఇవ్వాలి. వీటితో పాటు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ధర్నా చేయడం జరుగుతుంది. పద్దెనిమిదవ తేదీ వరకు ఈ జియో మార్చ్ కొత్త జియో ఇవ్వకపోతే పంతొమ్మిదవ తారీఖున అసెంబ్లీని ముట్టడించే కార్యక్రమం పెడతామని, దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం. సిఐటియు అధ్యక్షుడు చంద్రశేఖర్, జిల్లా అధ్యక్షురాలు కల్పన మరియు మాచారెడ్డి మండల సెక్టర్ లక్ష్మి, రాష్ట్ర కార్యదర్శి బాబాయమ్మ తదితరులు అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ ఈ ధర్నాలో పాల్గొన్నారు.
మళ్ళీ పంతొమ్మిదో డేట్ కూడా ఈ ఇప్పుడు అన్న శేఖర్ అన్న చెప్పినట్టు మా ఈ డిమాండ్స్ కనుక ఒప్పుకోకపోతే ఈ డిమాండ్లకు ప్రతీకారంగా మేము పంద పద్దెనిమిదో డేటు వరకు చూస్తాము. పంతొమ్మిదికి కంపల్సరీ కమిషనర్ ముట్టడి, అసెంబ్లీ ముట్టడి చేస్తాము అని Anganwadi Teachers and Helpers Union C I T U తరఫున మేము హెచ్చరిస్తున్నాం. అలాగే ఇంకొకటి ఏంటంటే మాకు అప్పుడు షబీర్ అలీ గారు మేము ధర్నా చేసినప్పుడు వచ్చి మా దగ్గర కూర్చొని మీ సమస్యలు పరిష్కరిస్తామమ్మా, మా ప్రభుత్వం రాగానే పరిష్కరిస్తామన్నారు. నెక్స్ట్ మేము చేసే టార్గెట్ ఏంటంటే షబీర్ అలీ ఇంటికి కూడా ముట్టడిస్తాం, భారీ ఎత్తున టీచర్లు ఆయాలు అందరం కలిసి షబీర్ అలీ ఇంటిని కూడా ముట్టడిస్తామని సిఐటి ద్వారా అంగన్వాడీ టీచర్ హెల్పర్స్ యూనియన్ ద్వారా కూడా మేము హెచ్చరిస్తున్నాం.
Anganwadi Teachers and Helpers Union C I T U రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నా చేయాలని చెప్పేసి దాంట్లో భాగంగా కామారెడ్డి నియోజకవర్గం ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటనారాయణ రమణారెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ ముందు మేము ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మా డిమాండ్లు ప్రధానంగా జీవో నంబర్ పదిని రద్దు చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతున్నాయో ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ని టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు వీటిని వెంటనే అమలు చేయాలని చెప్పేసి, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి అవి ఇవ్వాలా, అట్లాగే ఇన్సూరెన్స్ ఇవ్వాలా, ఈ వీటి మీద ప్రధానంగా చేస్తూ ఉన్నాం. వీటితో పాటు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి, మిగతా పని ఒత్తిడి అన్ని చార్ట్ ప్రకారం, జాబ్ చార్ట్ ప్రకారం పని చేయించాలని చెప్పేసి ఈరోజు ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ఈ రోజు ధర్నా అనేది హెచ్చరిక. పద్దెనిమిదవ తేదీ వరకు వీళ్ళు ఆ జీవో మార్చి కొత్త జీవో ఇవ్వకపోతే పంతొమ్మిది నాడు కా రాష్ట్ర అసెంబ్లీని ముట్టడించే కార్యక్రమాన్ని పెట్టడం కాబట్టి దాన్ని ఖచ్చితంగా సక్సెస్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
జిందాబాద్ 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 C I T U.